సిపిఎం పార్టీ మండల కార్యదర్శి తెల్లం దుర్గారావు. మొన్న ఏదైతే జనసేన నుంచి చేరికలు ఉన్నాయో, శ్రీనివాస్ గారు, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారి దగ్గర జనసేన నుంచి కొంతమంది నాయకులు సిపిఎంలో వచ్చి దాన్ని ఆహ్వానించాం. దానికి ఖండనగా మళ్ళీ ఇవాళ నిన్న పసుపులేటి రాము, జనసేన మండల ప్రెసిడెంట్, ఆయన మళ్ళీ నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. వాస్తవంగా జనసేనకి ఫస్ట్ సభ్యత్వం తీసుకున్నాము, అప్పటి నుంచి కృషి చేసాము, ఎమ్మెల్యే గారు గెలిపించడానికి మేము ప్రయత్నం చేశాము అని పదే పదే జీలుగుమిల్లి సెంటర్లో అందరికీ తెలుసు జనసేన. వాస్తవంగా వాళ్ళ సభ్యత్వం లేదు, వాళ్ళు జనసేనకి ఎటువంటి సంబంధం లేదని చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇప్పుడు వాళ్ళు సభ్యత కార్డులు, వాళ్ళు చేసిన పని అవన్నీ ఈ రోజున వాళ్ళు చెప్తూ ముందుకు వచ్చారు. అంటే దాన్ని రెచ్చగొట్టి చేసే అది ప్రయత్నం చేయకుండా మీరు ఏదైతే వ్యాఖ్యలు చేశారో దాన్ని వెనక్కి తీసుకొని ఇకనైనా కొద్దిగా ప్రజలకు సేవలు చేసే పనిలో చేయాలి. జనాలంతా విసిగేసి ఇప్పుడు సరే ఇప్పుడు సిపిఎంకి వచ్చారు, దాన్ని ఆహ్వానించాము, వాళ్ళకి ప్రజా సంఘాల బాధ్యతలు అవి ఇస్తాం. కానీ దాని మీద సిపిఎం మీద బురద చల్లాలి అది అని ఖండన ఇవ్వటం అది కరెక్ట్ కాదు. మీ తప్పులు కింద మీరు చూసుకోండి, తక్షణమే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని చేయాలని మేము సిపిఎం పార్టీ మండల కార్యదర్శిగా హెచ్చరిస్తున్నాం. సిపిఎం పార్టీగా సభ్యత్వం లేదని జనసేన చెప్పే మండల కార్యదర్శి వ్యాఖ్యల్ని చేస్తూ ఇదిగో సభ్యత్వాలు ఆల్రెడీ వాళ్ళకు ఉన్నాయి. అలాగే గుడి చైర్మన్ దానిలో అన్న దాని మీద కూడా ఇచ్చారు. అలాగే సాయి సభ్యత్వం కూడా ఉంది. ఇదంతా అంటే మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు, అది తగదు. తక్షణమే మీరు ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి తక్షణమే, అది కరెక్ట్ కాదు. లేదు అనుకుంటే మీరు జీలుగుమిల్లి సెంటర్లో చూడండి, ఫ్లెక్సీలో అంతా వీళ్ళే కనపడతారు. జీలుగుమిల్లి సెంటర్లో అంతా ఫ్లెక్సీలు ఇవన్నీ మన అంతా చూసేది, మళ్ళీ దాన్ని చెప్పడం మళ్ళీ మళ్ళీ స్టేట్మెంట్ ఇవ్వడం కరెక్ట్ కాదు. తక్షణమే వెనక్కి తీసుకోవాలని సిపిఎం పార్టీ మండల కార్యదర్శికి హెచ్చరిస్తాం. ఏదైతే సభ్యులు కాదని చెప్పారో దాని మీద వీళ్ళు 2016 నుంచే ఏదైతే పార్టీ పెట్టారో అప్పటి నుంచి వీళ్ళు సేవలు చేస్తున్నారు. ఆ తర్వాత ఇక్కడున్న వ్యక్తులు ఇతర పార్టీ నుంచి రావటం, జాయిన్ అవ్వటం, పెత్తనం అంతా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోవటం, ఏదైతే కష్టపడ్డారో ఫలితం లేకపోవటంతో అసంతృప్తితోని, మాకు సమస్యలు ఉన్నా మా సమస్యలు పరిష్కరించలేకపోవడంతో మేము అసంతృప్తితోనే సిపిఎంలో రావటం అని చెప్పడం జరిగింది. ఇది వాస్తవంగా సభ్యత్వాలు ఉన్నాయి, వాళ్ళు ఫ్లెక్సీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దాన్ని ఆ వ్యాఖ్యల్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి.